Hi guys, welcome back to our channel Chiru T V. ఇప్పుడే ఓజీ మూవీ చూసి వచ్చాను. సినిమా మాత్రం ర్యాంప్ ఆడిచ్చేసింది, మామూలుగా లేదు సినిమా. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది పుష్కరాలు. ఇప్పుడు పవన్ పుష్కరం నడుస్తుంది. ఒకప్పుడు ఖుషి, తర్వాత అత్తారింటికి దారేది, ఇప్పుడు ఓజీ. పన్నెండేళ్లకు ఒకసారి రికార్డులు సృష్టించి ట్రెండ్ సెట్ చేసిన వ్యక్తి ఇప్పుడు కూడా అదే విధంగా ట్రెండ్స్ సెట్ చేశాడు. ఆల్మోస్ట్ మొత్తం ఉన్న రికార్డ్స్ అన్ని బద్దలైపోతాయి నాకు తెలిసి ఈ సినిమాతో. అప్పా అప్పా అప్పా, ఆ స్వాగు, ఆ స్టైలు బీభత్సం అయ్యా. వింటేజ్ పవన్ కళ్యాణ్ లుక్ చూపించేశాడు సుజీత్. పాన్ ఇండియా డైరెక్టర్ లిస్ట్లో మన డైరెక్టర్ సుజీత్ గారు definitely one of the member అయిపోతారు ఈ మూవీతో. అంటే ఆయన సాహో సినిమాతో ఆయన టాలెంట్ని, ఆయన ఇదిని గెస్ట్ చేశారనమాట. అంటే ఇంకేం చేయలేడు మనోడు కథ అంతే అయిపోయింది అన్నట్టు. కాకపోతే ఆ ఎవరైతే విమర్శించారో ప్రతి ఒక్కరికి తన రేంజ్ ఏంటో, తన స్థాయి ఏంటో, తన టాలెంట్ ఏంటో ఈ సినిమాతో ఖచ్చితంగా నిరూపించేసుకున్నాడు. ఈ సినిమాతో ఆయన వేరే లెవెల్కి వెళ్ళిపోతాడు. ఒక రాజమౌళి, ఒక సుకుమార్, ఒక సుజీత్ చెప్పుకోవచ్చు. ఇక డైరెక్షన్ విషయానికి వస్తే చెప్పాను కదా చెప్పాను కదా పాన్ ఇండియా డైరెక్టర్స్లో ఖచ్చితంగా ఉంటాడు సుజీత్ భయ్య. అండ్ ఇక స్క్రీన్ ప్లే, డైలాగు, ఆ మాడ్యులేషన్, ఆ విజువల్స్ అన్నీ అన్నీ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో ఇక స్క్రీన్ ప్లే విషయానికి వస్తే ఎక్కడ ఏది పడాలి, ఎక్కడ ఏది ఉండాలి, అబ్బా పర్ఫెక్ట్గా పెట్టాడు. ఇక అన్న స్టైలు, అన్న యాక్టింగ్, అన్న డైలాగ్ డెలివరీ, ఆ చూపులు, ఇక మామూలుగా మీకు తెలిసిందేగా. ఆయన ఒక్కసారి ఆయన స్వాగ్తో ఒక్కసారి లుక్ ఇచ్చాడంటే ఉన్న రికార్డ్స్ అన్ని బద్దలు షేక్ షేక్ అయిపోతాయి. సో ఈ సినిమాతో ఆ స్వాగ్తో, ఆ డైలాగ్ డెలివరీతో మొత్తం రికార్డులన్నీ బద్దలు కొట్టాయి. ఒక్క డైలాగ్ చాలు భయ్యా, ఓజస్ గంభీరా, ఓజస్ గంభీరా, ఓజస్ గంభీరా నా కొడకల్లరా, ఆ ఒక్క డైలాగ్ చాలు. తర్వాత ఇంకోటి ఉంటుంది, వషీ ఓ వషీ, ఈడ ఈ ఇలా చిన్న చిన్న డైలాగులే కానీ యూనిక్గా ఆడియన్స్ని చైర్లో కూర్చోబెట్టుకున్నట్ల పైకి ఎగిరేలా చేస్తాయి. సో మొత్తానికి అన్న యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కూడా సూపర్, హీరోయిన్ పర్ఫార్మెన్స్ కూడా సూపర్, అలాగే కో ఆర్టిస్టులు అందరూ కూడా బాగానే చేశారు. ఇంట్రడక్షన్ ఫైట్ ఉంటుంది భయ్య, మామూలుగా ఉండదు అసలు. సూపర్ అంటే సూపర్, బీభత్సంగా ఉంది మొత్తానికి. అటు టెక్నికల్ టెక్నికల్ పరంగా కావచ్చు, ఇటు డైరెక్షన్ పరంగా కావచ్చు, యాక్టింగ్ పరంగా కావచ్చు, కో ఆర్టిస్టుల పరంగా కావచ్చు, కెమెరా డిపార్ట్మెంట్, మ్యూజిక్, అన్ని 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 ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఎఫర్ట్ పెట్టారు. వాళ్ళ కష్టానికి ఫలితంగా సూపర్ సక్సెస్ఫుల్ హిట్ అయింది, బ్లాక్ బస్టర్ కొడుతుంది. అండ్ మ్యూజిక్ వచ్చేసరికి బా భయ్యా తమన్ భయ్యా, నువ్వు ఏమి తాగి కొడతావో తెలియదు కానీ ఆ ఆ మందేదో ఆ అమృతం ఏదో అది మాకు కూడా చెప్తే మేము కూడా అది తాగి కాస్త మా అన్నకు అలాగే మా తోటి మా టాలెంట్ కొంచెం నిరూపించుకుంటాం, మా టాలెంట్ కూడా బయట పెట్టుకుంటాం. అది నువ్వేదైతే తాగుతావో కొట్టేటప్పుడు మాకు కూడా చెప్పు, మేము కూడా తెచ్చుకుంటాం. ఖర్చైనా పర్లేదు భయ్య, తెచ్చుకుంటాం. ఏం కొట్టుడు భయ్య అది, అబ్బా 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 అసలు ఆ సాంగ్ ఏంది, రప్ప రవప్ప రవప్పవయ్యా, అసలు అసలు అది చూడు అసలు పప్పవయ్యా, అది నిజంగా మామూలుగా కాదు, ఫెంటాస్టిక్ సూపర్ భయ్యా. ఆఫ్టర్ బాలకృష్ణ తర్వాత నువ్వు ఏదైనా మంచి ఊపున్న మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించినావు అంటే పవన్ కళ్యాణ్ గారికి అని చెప్తా నేనైతే. సో ఫెంటాస్టిక్ ఉంది. అండ్ ఇక నెక్స్ట్ మన క్రాఫ్ట్, డిఓపి కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, విజువల్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఓవరాల్గా సినిమా మాత్రం blockbuster compulsory. First day collection నాకు తెలిసి హండ్రెడ్ సిఆర్ కన్ఫామ్గా కొడుతుంది. ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారి హిస్టరీలో లేదు day one hundred crores gross చేసిన మూవీ ఏది లేదు. నాకు తెలిసి ఈ ఓజీ సినిమా అవుతుంది. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే టికెట్ బుక్ చేసుకోండి, టికెట్ బుక్ చేసుకుని చూసేయండి. మంచి సినిమా, జనాలు చూసే సినిమానే. అండ్ ఇంకో విషయం, హైకోర్టు టికెట్ ప్రైజెస్ తగ్గించమని చెప్పేసి కూడా స్టే ఆర్డర్ ఇచ్చేసింది. సో టికెట్ ప్రైజెస్ కూడా తగ్గినాయి. సో కంగారు పడకండి, అన్న సినిమాకి వచ్చేసరికి అన్ని గుర్తొస్తాయి అందరికీ. సో నో ప్రాబ్లం, ఏ ఎలాంటి ప్రాబ్లం లేదు. టికెట్లు తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సినిమా హిట్ అవుతుంది. సో వెళ్ళండి, సినిమా చూడండి. సినిమా అయితే obviously blockbuster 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 definitely, దీంట్లో సందేహం లేదు. ఓవరాల్గా నేను నన్ను అడిగితే మూవీకి రేటింగ్ అవుట్ ఆఫ్ ఫైవ్కి ఫోర్ ఇస్తా, అంత బాగుంది. So keep watching movie.